హాయ్ అండి, ఉసిరికాయ ఊరగాయ పెడుతున్నాను. ఉసిరికాయలు, మెంతులు, ఆవాలు, సాల్ట్, మిరప్పొడి, చింతపండు. చింతపండు వేడి నీళ్ళు వేసి ఇలా పెట్టుకున్నాను. అందులో ఒక హాఫ్ స్పూను మెంతులు, 1.5 స్పూన్ అంత ఆవాలు ఇలా గోరువెచ్చగా వేడి చేసుకునేసి వేయించిన ఆవాలు మెంతులు ఇలా మిక్సీలో వేసేసుకొని పౌడర్ చేసుకోవాలి. మెంతులు ఆవాలు ఇట్లా పొడి కొట్టి పెట్టుకునేసి చింతపండు నానబెట్టుకున్న దాన్ని ఇందులోనే మిక్సీలో వేసేసుకొని మిక్సీ కొట్టుకోవాలి. చింతపండు మిక్సీలో ఇలా కొట్టి పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉసిరికాయలన్నీ దీంట్లో వేసుకొని కొన్ని కొన్నిగా వేసుకొని ఇది ఉడికిందా లేదా తెలుసుకోవడానికి ఇట్లా కొద్దిగా కాయని ఇట్లా గుచ్చితే తెలుస్తుంది. తర్వాత ఉడికిపోయింది కాబట్టి ఇట్లా బౌల్ తీసుకొని బౌల్లో వేసేసుకున్నాం. వేసేటప్పుడు నీట్గా కడిగి ఆరబెట్టుకోవాలండి. ఏమన్నా తేమ అందు ఉంటే గన ఊరగాయ చెడిపోతుంది. అదే ఆయిల్లో ఆవాలు, అదే ఆవాలు కొద్దిగా చిటపటాడిన తర్వాత ఒట్టిమిరపకాయలు, చింతపండు మిక్సీలో వేసి పెట్టుకున్న దాన్ని చింతపండు దీంట్లో వేసి కొద్దిసేపు వేగనివ్వాలి. ఇందులో కాయలు చల్లారినాక మెంతి పొడి, ఆవాలు కొట్టిన పొడి, అలానే తెల్లగడ్డలు పచ్చివే అండి, అలానే సాల్ట్, మిరపొడి, అంతా ఇలా కలిపి పెట్టుకునేసి ఇది తిరగబాత పెట్టాను కదండి, ఇది వాటర్ లేకుండా నీట్గా ఇలాగా వచ్చేంత వరకు కలిపి పెట్టుకోవాలి. స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత చింతపండు తిరగవాతని ఇందులో వేసుకొని అంతా ఇట్లా కలుపుకోవాలి. సాల్ట్ అందు సరిపోకపోతే వేసేసుకోండి. అంతా కలిపిన తర్వాత ఇలా వచ్చింది. తర్వాత అట్లే 3 డేస్ వరకు పెట్టుకొని సాల్ట్ సరిపోయిందా లేదో మళ్ళీ వేసుకోండి.